హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేస్తాకి డ్రమ్ అండి. డ్రమ్ము అది పాత సామాన్ల షాప్ నుండి తెచ్చామండి. మనం దీంట్లో ఏం చేసామంటే ఇక్కడ కట్ చేసామండి. ఇదిగోండి, చుట్టూ కన్నాలు పెట్టామండి. ఫస్ట్ గాలి వెలుతురు రావాలి కంపోస్ట్కి. ఎప్పుడు మనది ఇలా గాలి వెలుతురు వస్తేనే మనకి తయారవుతుంది. ఇది మాత్రం డ్రమ్ ఇలా కట్ చేసామండి. ఇదిగోండి, కింద నుండి తీసుకొని ఇలాగా ఇలా కట్ చేసాము. మనం తయారైంది తీసేసుకోవచ్చు దీని నుండి. ఈ గడ ఇలా బిగించేసి ఇదిగోండి, ఇది ఉంది మేకు ఇలాగా దోపేస్తే మనకి రాదన్నమాట డోరు. అలాగే మధ్యన కూడా చూడండి కన్నం పెట్టుకున్నాం. మధ్యన ఆ వాటర్ కింద దిగితే ఇదిగోండి దీంట్లో వస్తుంది. ఇదిగోండి, ఇది నిండిపోయినప్పుడు మనం మళ్ళీ మొక్కలకి.